ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి కరీంనగర్లోని స్పెషల్ వినాయకులలో స్పెషల్ అండి. ఏంటంటే ఇది మనకి మార్వాడి మందిర్ ఉంది కదా మన అది అన్నమాట అక్కడిది. ఏంటి అని అంటే అక్షంతల గణపతి. మనము 20 రూపీస్ are 100, 2 tickets ఉన్నాయి. అది తీసుకుని వెళ్ళామనుకోండి 3 టైప్స్గా మనము అక్కడ ఎంజాయ్ చేయవచ్చు, అంటే చూడవచ్చు అన్నట్టు. అక్కడ ఏంటి అని అంటే మనకి విఘ్నేశ్వరుడు ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది. ఇంకా వచ్చేసి అండి అక్కడ మనకి మ్యాజిక్ షో అనేది ఉంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి, చాలా బాగా చేశాడు మ్యాజిక్ అనేది వచ్చేసి. ఇంకా వినాయకుడు వచ్చేసి చాలా బాగుందండి. మనకి ఆ విఘ్నేశ్వరుడు, ఆ లంబోదరుడు మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా అన్నట్టుగా పెట్టారన్నమాట. మనకి చేతిలోంచి అక్షంతలు మనల్ని తలపైన పడేసి ఆశీర్వదించినట్టుగా మ్యాజిక్ షో చాలా బాగుంది. ఇంకా వచ్చేసి అండి నెక్స్ట్ అక్కడ మ్యాజిక్ షో దగ్గరనే కూర్చున్నాము. ఏంటంటే ఒక బ్యాచ్ అయిపోయాక ఒక బ్యాచ్ అన్నట్టుగా ప్రొవైడ్ చేశారన్నట్టు అందరినీ. చాలా వెరైటీస్ చాలా బాగా చేశాడు తను. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి చెప్పాలి అంటే. చూసారే ఎంత బాగా చేస్తున్నాడో మ్యాజిక్ అనేది. సో ఇంకా నేను అక్కడ అంతా మ్యూట్ చేసేసాను. ఏంటనంటే అక్కడ మనకి సాంగ్స్ అనేది ఉంటే మనకి యూట్యూబ్లో కాపీరైట్స్ అనేది వస్తాయి కదా, డీజే అవన్నీ. సో మ్యూట్ చేయాల్సి వచ్చింది, అందుకని అక్కడ వాయిస్ అనేది మీకు వినబడట్లేదు. స్కూల్లో చిన్నప్పుడు చూసేవాళ్ళం అండి ఎవ్రీ ఇయర్ మ్యాజిక్ షో అనేది. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం చూడడము అనేది. ఎక్కడో జరుగుతూ ఉంటవి, కాకపోతే మనము వెళ్ళడం వీలు కాదు, మనం చూడలేదు. సో ఈరోజు ఆ కోరిక తింది. ఇది అండి చాలా స్పెషల్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అండి చిన్న పిల్లలను ముందు నిల్చోబెట్టారు, వాళ్ళ తర్వాత లేడీస్, అటు సైడ్ వచ్చేసి జెంట్స్ అండ్ చిన్నపిల్లలు, మగపిల్లలు అన్నమాట. అక్కడ ఏంటనంటే కాయిన్ వేస్తారు. కాయిన్ వేసాక మనకి అన్నమయ్య కీర్తనలు అన్నమాట. అన్నమయ్య లాగా వచ్చేసి అది డోర్స్ మనకి 7 ద్వారాలు ఉంటాయి కదా అండి. ఆ 7 ద్వారాలు అనేది తెరుచుకుంటూ మనకి వెంకటేశ్వర స్వామి అనేది కనిపిస్తాడు. మళ్ళీ మనకి వెనుక వైపు తిరిగేసి అదే విధంగా ముందుకు జరిగిన కొద్దీ ఆ ద్వారాలు అనేది మనకి క్లోజ్ అయిపోతూ ఉంటాయి. పిల్లలైతే అక్కడ ఉన్న పిల్లలందరూ అక్కడ మ్యాజిక్ షో ఎంత ఎంజాయ్ చేశారో అంతకన్నా ఎక్కువగా <laughs> ఎంజాయ్ చేశారన్నమాట. దాన్ని క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్ కొడితే చూసారు కదా ఎంత చక్కగా వెళ్ళిపోతుందో, ఒక్కొక్క ద్వారం అనేది తెరుచుకుంటూ వెళ్ళిపోతుంది అన్నమాట. అలా 7 ద్వారాలు పెట్టేశారు. చాలా బాగా అనిపించిందండి.
మనకి ఇంకా వెంకటేశ్వర స్వామి అనేది కనిపిస్తూ ఉంటుంది. అదిగో అల్లదిగో సాంగ్ ఉంటుంది కదా మనకి అన్నమయ్యది, అవి చూసారు కదా. వచ్చేస్తుంది స్వామివారు, వచ్చేస్తున్నారు. వచ్చిందండి, స్వామివారు వచ్చారు. చూసారు కదా వెంకటేశ్వర స్వామి. సో మళ్ళీ రిటర్న్ అవుతుంది అన్నమయ్యది. బ్యాక్ వచ్చేసి అక్కడ హారతి చూసారు కదా, హారతి ఇది. మళ్ళీ ఒక్కొక్క ద్వారం అనే అంతే మూసుకుపోతుంది. చాలా చక్కగా అనిపించిందండి ఇది. ఒక ఫ్రెండ్స్ ఇది అండి. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియో తోటి స్పెషల్ స్పెషల్ వినాయకుడు కరీంనగర్లోని బొజ్జ బొజ్జ గణపయ్యలు స్పెషల్ వినాయకులతోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అది పార్ట్ 2 అన్నమాట. కొంచెం 2-3 వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టేటువంటివి మీకు వస్తాయి వీడియోస్ అనేది. ఒక ఫ్రెండ్స్ బాయ్ ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక్కడ అండి మనం తీసుకున్న టికెట్స్ చూపిస్తే మనకి లడ్డు ప్రసాదం అనేది ఇస్తారన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతోటి.